Pawan Kalyan ప్రధానమంత్రి గారికి గృహ నిర్మాణాల్లో అవినీతి జరిగినట్లు, భూసేకరణలో అవినీతి జరిగినట్టుగా ఒక 13 పాయింట్ల మీద ఆయనకి ఒక లెటరు, ఆ 13 విషయాల మీద లెటర్ రాయటం, దాని మీద సిబిఐతో పాటు ఈడీ ఎంక్వైరీ కూడా కోరటం కూడా జరిగింది. Pawan Kalyan 30,65,000 అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళు శరవేగంగా జరుగుతున్న ప్రక్రియని, అంటే ఇందులో కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల్లో నిరుపేదలైన అక్క చెల్లెమ్మలకి ఇళ్ల నిర్మాణాలు శరవేగంగా జరుగుతున్న ఈ ప్రక్రియకి ఇందులో ఏదో స్కామ్ జరిగిందని చెప్పేసి ప్రధానమంత్రి గారికి రాసిన లేఖ. పవన్ కళ్యాణ్కి మీ ద్వారా చెప్తా ఉన్నా, నీ 13 అంశాల మీద పూర్తి వివరాలతో పూర్తిగా మీడియా ద్వారా నీకు పంపిస్తా ఉన్నా. మీడియా మిత్రుల ద్వారా పవన్ కళ్యాణ్కి కూడా ఒక సమాధానాన్ని మేము పంపిస్తా ఉన్నాం.